Welcome to NML news channel. రేపు అశోక్ నగర్లో వంట వార్పు కార్యక్రమం చేస్తాం. తెలంగాణ ప్రజలు ఆకలినైనా భరిస్తారు కానీ అవమానాన్ని భరించరు. పిల్లలు వీరు ఏం చేస్తారులే, వీళ్ళది ఏముందిలే అన్నట్టు ప్రభుత్వ వైఖరి ఉంది. నిరుద్యోగుల కోసం నిన్నటి నుండి వారం రోజుల పాటు వరుస కార్యక్రమాలు చేస్తాం అని అన్నాం. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారు.
తెలంగాణ బిడ్డలంటే ఆకలినైనా భరిస్తారు కానీ అవమానాన్ని మనం భరించలేం. ఇవాళ నిరుద్యోగులందరినీ కూడా ఒక నిర్లక్ష్యంతో, ఒక తృణీకారంతో, ఆ వీళ్ళదేముందులే పిల్లలు వీళ్ళేం చేస్తారు అన్నట్టుగా ప్రభుత్వం వైఖరి ఉన్నది. చూసినాం, 6 నెలల నుండి మేము కూడా చూస్తున్నాం, మా వాయిస్ ఇస్తున్నాం కానీ ప్రత్యక్షంగా ముందుకు రాలేదు. కానీ ఇవాళ దిగినాం. అందుకే నిన్నటి నుంచి వారం రోజుల పాటు వరుస కార్యక్రమాలు చేస్తామని చెప్పినాం. ఒకటి కాదు, రెండు కాదు. నిన్న మనం అమరవీరుల దగ్గర కార్యక్రమం తీసుకున్నాం. ఈరోజు రౌండ్ టేబుల్ పెడతా ఉన్నాం. రేపు అశోక్ నగర్ పిల్లర్ నంబర్ 21 దగ్గర వంట వార్పును కూడా చేయబోతా ఉన్నాం. అంటే ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసి అటు ప్రభుత్వాన్ని ఇటు ప్రజలను నిరంతరం ఆ సమస్య పట్ల వారు అవగాహనతో, జాగరూకతతో, ఒక కన్సర్న్తో చూసే విధంగా చేయాలనో, ఎట్లయితే తెలంగాణ సొసైటీ మొత్తం అటెన్షన్ కూడా డ్రా చేయాలనో ఆ ప్రయత్నం తెలంగాణ జాగృతి చేయబోతా ఉందని మీ అందరికి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అందులో భాగం ఖచ్చితంగా మీరు చేసేటటువంటి న్యాయ పోరాటంలో మీ సోదరిగా తప్పకుండా మీకు అండగా ఉంటానని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఒక్క గ్రూప్ 1 వాళ్ళే కాదు, అనేక మంది అప్రోచ్ అయినప్పుడు ఎప్పుడైనా కూడా తెలంగాణ జాగృతి వారికి అండగా నిలబడ్డటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. చాలా సందర్భాల్లో నేను ఫోటోలు తీసుకోను, చేసినటువంటి అంశాలని అన్నీ కూడా పబ్లిక్గా చెప్పం. ఎందుకంటే కొన్ని గోప్యంగా ఉంచాలి. గోప్యతలో బలం ఏముంటుందంటే దానికి పొలిటికల్ ఒక కలర్ అంటకుండా ఉంటుంది. దానివల్ల న్యాయస్థానాలు బయాస్డ్ ఒపీనియన్ ఇవ్వకుండా ఉంటాయి. అందుకనే కొన్ని సందర్భాల్లో మేము ఏది చేసినా చాలా గోప్యంగా చేస్తూ ఉంటాం. కానీ ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ జాగృతి అదేవిధంగా కల్వకుంట్ల కవిత, తెలంగాణ ప్రజలకు ఏదైనా చిన్న కష్టం వస్తే మాకు మనసున పట్టదు. మేము మీకోసం పేగులు తెగేదాకా కొట్లాడినోళ్ళం, మీకోసం మిలియన్ మార్చ్లో పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి కింద పడిపోయినటువంటి వాళ్ళం. కానీ ఎన్నడూ కూడా పోరాటాలు అయితే వదిలిపెట్టలే. పర్సనల్గా మా మీద దాడి చేసినా, అనేక రకాలైనటువంటి అంశాలు ముందుకు తీసుకొచ్చి పెట్టినా, అల్టిమేట్గా తెలంగాణ జాగృతి తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోరి మాత్రమే పనిచేస్తుందనే విధంగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
సార్ల ప్రెస్ మీట్ కూడా పెట్టాము, ఇక్కడి నుంచే మాట్లాడాము. ఐదో మీటింగు అతిపెద్ద మీటింగ్. ఎందుకంటే ఇప్పుడు వరకు పెట్టినటువంటి ప్రోగ్రాంలన్నీ విద్యార్థులు పెట్టినటువంటి ప్రోగ్రామ్స్. విద్యార్థులు పెట్టినప్పుడు ఏంటంటే పోలీసులకు వెళ్ళి ఇబ్బందులు రావడం, టైం అయిపోద్ది అని చెప్పేసి వాళ్ళు బెదిరింపులు రావడం, ప్రోగ్రాంలు క్లోజ్ చేసుకోవడం, విద్యార్థులు రాకపోవడం, వివిధ రకాల భయాందోళనలతోటి ఈ గ్రూప్ 1 సంబంధించి ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా పూర్తి స్థాయిలో మనం సక్సెస్ కాలేకపోయినాం. కానీ ఇవాళ ఈ ప్రోగ్రాం ద్వారా అపాయింట్మెంట్ ఆర్డర్లు అందుకున్న వాళ్ళందరిలో భయం స్టార్ట్ అవుతుంది. రెండవది, ఇవాళ ఎగ్జామ్స్కు గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యి నష్టపోయిన వాళ్ళందరిలో ఆశలు మాత్రం చిగురించడానికి అవకాశం ఉంటుంది. ఇంకో అంశం ఏంటంటే అందరూ కూడా రాష్ట్రంలో కల్వకుంట్ల కవితని ఎవరు పిలవరు, కవితక్క అని పిలుస్తారు. ఆమెకున్నటువంటి పేరు ఏంటంటే తెలంగాణ బతుకమ్మ. ఎక్కడ పోయినా కూడా తెలంగాణ బతుకమ్మ అని పిలుస్తారు. నేనేమంటున్నానంటే మీరు తెలంగాణ బతుకమ్మతో పాటుగా రేపు నిరుద్యోగుల బతుకమ్మగా మారండి. ఎందుకంటున్నామంటే వాళ్ళు నిరుద్యోగులు అనేవాళ్ళు మీ స్ట్రీట్ ఫైట్ చేయగలుగుతాం, లీగల్ ఫైట్ చేయలేకపోతున్నాం. మీ స్ట్రీట్ ఫైట్ చేయగలుగుతాం, మీరు లీగల్ ఫైట్ చేస్తామంటే 100% విద్యార్థులంతా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు లీగల్ ఫైట్కి 100% ఈ గ్రూప్ 1 మీదని సీరియస్ తీసుకోవాలని చెప్తా ఉన్నాను. ఇంకో అంశం ఏంటంటే ఈ 563 ఉద్యోగాలలో రేవంత్ రెడ్డి వాటా ఎంత? నాకు తెలిసి రేవంత్ రెడ్డి యొక్క వాటా ఏంటంటే కనీసం 100 ఉద్యోగాలు అయితే ఉంటాయి. మిగతా మంత్రులు కావచ్చు, అమ్ముకున్న ఉద్యోగాలు కావచ్చు, మొత్తం కలిసి మరొక 100 ఉద్యోగాలు ఉంటాయి. అంటే 563 ఉద్యోగాలలో 200 ఉద్యోగాలు అమ్ముకున్నటువంటి ఉద్యోగాలే 100%. ఇది తేలాలంటే సిబిఐ ఎంక్వైరీ చేయాలి.
ఎక్కడైతే రాహుల్ గాంధీ గారు వచ్చి అబద్ధపు అంశాలను ముందుకు తీసుకొచ్చి విద్యార్థులను కన్ఫ్యూజన్ గురి చేసి దొంగ మాటలు చెప్పి దొంగ ప్రమాణాలు చేసి ఓట్లు తెచ్చుకున్నారు. ఆ తర్వాత కనీసం హైదరాబాద్కు రాకుండా పారిపోయినటువంటి సందర్భం. ఈ రెండేళ్లలో ఒక 100 సార్లు అడిగినాం మేము రాహుల్ గాంధీ గారి గురించి. మీరు కాన్స్టిట్యూషన్ పట్టుకొని తిరుగుతా అన్నారు రాహుల్ గాంధీ గారు. ఇక్కడ బీసీలకు 42% రిజర్వేషన్లు అన్నారు, ఇస్తలేరు. కనీసం ఈ మాట మీరు పార్లమెంట్లో మాట్లాడమంటే రాహుల్ గాంధీ గారికి నోరు రాదు, సోనియా గాంధీ గారికి నోరు రాదు, ప్రియాంక గాంధీ గారికి నోరు రాదు. ఇక్కడ వీళ్ళు బిల్లు పాస్ చేసిండ్రు, ప్రెసిడెంట్ దగ్గర ఆగిపోయింది. కనీసం ఒక్కసారి మీరు బడుగుల పక్షాన పార్లమెంట్లో వాయిస్ రేజ్ చేయండి అంటే వాళ్ళు ఎవ్వరికి కూడా నోరు రానటువంటి పరిస్థితి. ఇక్కడున్న నాయకులు మాయ మాటలు చెప్తూ ఉంటారు. ఢిల్లీలో జరగాల్సిన పనికి వీళ్ళు గల్లీ మాటలు చెప్తారు తప్పితే ఢిల్లీలో పరిష్కారం ఎట్లా చూపిద్దామని మాత్రం ఆలోచన చేస్తలేరు. నేను ఉట్టిగానే అలిగేషన్స్ చేస్తలేను. ఈ రెండేళ్లలో చేసిన అనేక పోరాటాలలో ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఢిల్లీ పెద్దలు మనకు కలిసి రాలేదు. ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్ ఇగ్నోర్ చేసిండ్రు మనల్ని. కంప్లీట్ తెలంగాణ ఇంట్రెస్ట్లు, అందులో తెలంగాణ పిల్లల ఇంట్రెస్ట్ కంప్లీట్గా ఇగ్నోర్ చేసిండ్రు. అందుకోసమే ఇవాళ బలంగా ఒక స్టాండ్ తీసుకున్నాం. ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన్ని నిలబడతాం. టీజీపీఎస్సీ ప్రక్షాళన జరిగేంత వరకు కూడా వెంటబడతాం.
ఏదైతే మనం జాబ్ క్యాలెండర్ ఇస్తామని ప్రామిస్ చేసిండ్రో అది ఇచ్చేంత వరకు కూడా ఎంటబడతాం. ఈ జీవో 29 ఏదైతే రిజర్వేషన్లన్నీ తీసేటటువంటి కుట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉందో అది రద్దు చేసే వరకు కూడా వెంటబడతాం. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టాం, ప్రజాక్షేత్రంలో నిలదీస్తూనే ఉంటాం.